ఇక వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం మంగళవారం ఉదయం అంటే ఈరోజు ఉదయం ఒడిశా ఉత్తర కోస్తా సమీపంలో గోపాల్పూర్ వద్ద తీరం దాటింది. తీర ప్రాంతాల్లో నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. వాయుగుండం ప్రభావంతో ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. ఏపీలోని శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఇక మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. ఇక మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లకూడదని హెచ్చరించారు. వాయువ్య దిశగా కదులుతూ దక్షిణ ఒడిశా, ఛత్తీస్గఢ్ వైపు పయనిస్తూ వాయుగుండం బలహీన పడుతుందని తెలిపారు. ఇక నదీ పరివాహక ప్రాంతాల్లోనే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తీరం వైపు వెళ్లకూడదని సూచించారు. భారీ వర్షాలతో ఇటీవల ఏపీలోని పలు జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు కూడా ఇచ్చారు. ఇక నేడు సైతం శ్రీకాకుళం జిల్లాలో పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఇక ఏమైనా సాయం కావాలంటే శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. Zero eight nine four two two four zero double five సెవెన్కు phone చేయాలని సూచించారు అధికారులు. ఇక భారీ వర్షాలతో కృష్ణా గోదావరి నదులకు వరద ప్రవాహం పెరుగుతుంది. ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానదికి వరద పెరుగుతుంది. ఇక మంగళవారం ఉదయం ప్రస్తుతం ఇన్ఫ్లో అవుట్ఫ్లో మూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల క్యూసెక్కులుగా ఉంది. ఇది ఐదు లక్షల క్యూసెక్కుల వరకు చేరే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. మధ్యాహ్నం లోపు మొదటి ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రభావిత జిల్లాల్లో అధికారులు అప్రమత్తమయ్యారు. శ్రీశైలం డ్యాము నుంచి ఉదయం ఐదు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్కుల వరద నీటిని విడుదల చేశారు.